హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel devi pamireddy. చూడ్డానికైతే ఉర్లగడ్డ పళ్ళెంలాగా కనిపిస్తోంది కదా, కాదండి, ఇది క్యాబేజీ ఫ్రై. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇది దోశకైనా, చపాతీకైనా, రొట్టెకైనా, అలాగే అన్నంలోకైనా కూడా వట్టి ఫ్రైతోనే మనము తినేసేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఐదు నిమిషాల్లోనే ఈ కర్రీని మనము చేసేసుకోవచ్చు. అలాగే బ్యాచిలర్స్, చదువుకుంటున్న పిల్లలు, జాబ్ చేస్తున్న పిల్లలు రూమ్స్లో ఉండి వాళ్లకు చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే విధంగా ఈ కర్రీ తయారీ విధానాన్ని చూద్దామండి. మరి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా క్యాబేజీని చిన్న ముక్కలుగా కట్ చేశాను కదా, వీటిని ఒక కుక్కర్లో వేసేసి ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసేసి ఉప్పు కొద్దిగా, పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసేసి, ఆయిల్ కూడా ఒక టీ స్పూన్ అంత వేసేసి ఇదంతా బాగా కలిపేసి ఒక్క విజిల్ మాత్రమే ఇప్పించాలి. ఎక్కువ విజిల్ ఇప్పిస్తే మెత్తగా అయిపోతుంది అనమాట. ఆ విజిల్ కూడా మనం ప్రెజర్ అంతా పోయే వరకు ఉంచకుండా త్వరగానే మనము విజిల్ ప్రెజర్ని తీసేయాలి. కుక్కర్కి బదులుగా గిన్నెలో కూడా మనము ఉడికించవచ్చు క్యాబేజీని, కానీ త్వరగా పని అవుతుందని నేను కుక్కర్లో వేశాను, అందుకే ఒక విజిల్ ఇచ్చాను. మనము హాఫ్ గ్లాసే వేసాం కదా వాటర్, కానీ కొంచెం వాటర్ ఉంది కదా, దాన్ని హై ఫ్లేమ్ పెట్టేసి కొంచెం ఉడికిచ్చేస్తే ఇంకా వాటర్ మిరిపోతాయి. క్యాబేజీ ఫ్రై కోసము పచ్చిమిర్చి పేస్ట్ని తయారు చేద్దాము. ఇందులోకి కొబ్బరి వేసుకోవాలి, అలాగే ఉప్పు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, వెల్లుల్లి, మనం కారం ఎంత తినగలమో దానికి తగినట్టు పచ్చిమిరపకాయలు కూడా వేసేసి ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పేస్ట్ని ఇక్కడ రెడీ చేసేసుకొని తర్వాత కడాయి పెట్టేసుకొని ఆయిల్ కూడా ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి ఇందులోకి పోపు దినుసులు అన్నీ కూడా ఒక తర్వాత ఒకటి అన్నీ వేసేసి ఒక పెద్ద ఎర్రగడ్డ కూడా చిన్న స్లైసెస్ లాగా కట్ చేసి వేసాను. ఇంకా ఇందులోకే ఒక రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసి ఎర్రగడ్డలు కొంచెం మగ్గిన తర్వాత ఇలాగ రెడ్గా వచ్చిన తర్వాతనే మనము పచ్చిమిరపకాయ పేస్ట్ ఉంది కదా, ఇది కూడా ఇందులోకి వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు వాటిని మగ్గించుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనము పసుపు ఇప్పుడైనా వేయచ్చు, లేదంటే ముందుగా అయినా ఉడికించేటప్పుడైనా వేసుకోవచ్చు, ఎలా అయినా చేయొచ్చు అనమాట. ఇంకా ఇదంతా కూడా మగ్గిపోయిన తర్వాత మనము క్యాబేజీని మనం ఇందులోకి వేసేసి ఆ మసాలా పేస్ట్ అంతా బాగా పట్టుకునేలాగా పచ్చిమిర్చి అవన్నీ వేసాం కదా, బాగా కలిపి కాసేపు అలాగే ఒక రెండు మూడు నిమిషాలు మనము స్టవ్ పైన సిమ్లో పెట్టేసి వదిలేయాలి. అప్పుడు క్యాబేజీలో వాటర్ ఉంటుంది కదా, అది ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ ఇదంతా కూడా బాగా అబ్జర్వ్ చేసేసుకొని కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. క్యాబేజీ చేస్తే ఇంట్లో పిల్లలు అస్సలు తినరండి. ఇంకా ఏమంటారు, క్యాబేజీ చేసినప్పుడు ఇది అనిమల్స్ తింటాయి క్యాబేజీని, ఇట్లాంటివి చేస్తారని అంటారు కదా. కానీ ఇలా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా టేస్టీగా ఉందని కూడా చెప్తారు. ఇలా దోశ వేసినప్పుడు మనము ఆలు ఫ్రై మనము ఇలాగ దోశ మధ్యలో పెట్టి ఇస్తుంటాం కదా పిల్లలకి, అలాగనే క్యాబేజీని కూడా ఇలా ఫ్రై చేసిన తర్వాత మనము దోశ మధ్యలో పెట్టేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో మీరు నాకు కామెంట్ చేయండి. అందరికీ నచ్చుతుందని ఈ వీడియో నేను అనుకుంటున్నానండి. మరి ఈ వీడియో నచ్చితే మీరు ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాగే ఫ్రైని మనం పచ్చిమిర్చితో చేస్తే ఎందులోకైనా కూడా మనము తినేసేయచ్చు. అదే మనము కారం పొడి వేసామంటే అది ఓన్లీ చపాతీకి అలాంటి వాటికే మనకు సైడ్గా మనం పప్పు చేసినప్పుడు కానీ, రసం చేసినప్పుడు, సాంబార్ చేసినప్పుడు తినడానికి సైడ్ డిష్గా బాగుంటుంది. పచ్చిమిర్చి అలాగే కొబ్బరి వేసి చేసామంటే అన్నంలో అయినా తినచ్చు మనము. ఇలా దోశకైనా, రొట్టెకైనా, చపాతీకైనా, నాన్ అయినా ఇలా ఎటువంటి వాటిలోకైనా సూపర్ కాంబినేషన్ అని కూడా చెప్పొచ్చండి ఈ క్యాబేజీ ఫ్రై. ఈ క్యాబేజీలో చాలా అంటే చాలా పోషక విలువలు ఉంటాయి. పిల్లలు కూడా తినరు కాబట్టి ఈ విధంగా నేను చేసి పెట్టాను. మీరు కూడా ఇలాగే చేసి పెట్టండి. బయట రూమ్స్లో ఉండి చదువుకుంటున్న పిల్లలు, అలాగే జాబ్ చేస్తున్న పిల్లలైనా, కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళైనా ఏం కర్రీ చేయాలో తోచనప్పుడు తొందరగా ఐదు నిమిషాల్లోనే రెడీ అయ్యేటువంటి క్యాబేజీ ఫ్రైని ఇలా పచ్చికారం వేసి ట్రై చేయండి. ఇది టిఫిన్లోకి అలాగే రైస్లోకి కూడా చాలా యూజ్ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.